దీనికైతే అస్సలు భయం లేదు నేనంటే. ఎంత దగ్గరగా వచ్చి హాయ్ దీన్ని ముట్టుకొనిస్తుంది. భలే ముద్దుగుంది.
తిరుక్కోలే, కూర్చుంది మంచిగా.
కూర్చుంది. ఒక నిమిషం ఆగు.
భయం కూడా భయపడట్లేదు.
అదే కదా తల్లి, భయపడవా నువ్వు దగ్గరకు వచ్చినా? ఏంటి చిటి తల్లి, అసలు ఇంత క్లోజ్గా నిల్చున్నాను, చాలా దగ్గరగా. Hi, hello, good morning. భయం లేదా నీకు నేనంటే? వద్దులే, నిన్నేమి భయపెట్టను, సరేనా? సరేనా?
హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వీకెండ్ వ్లాగ్. ఆఫ్టర్‌నూన్ అందరం లంచ్‌కి బయటికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. పిల్లలందరూ ఇటాలియన్ రెస్టారెంట్‌కి ఓటేశారు. మా హస్బెండ్‌తో సహా ఇటాలియన్ ఫుడ్ చాలా ఇష్టపడతారనమాట. నాకు ఓకే ఓకే. నేను చీజ్ రావియోలీ ఆర్డర్ చేశాను. సో, నాకు అంత గ్రేట్ అనిపించలేదు. తిన్నంత తినేసి మిగతాది ప్యాక్ చేయించుకొని ఇంటికి వెళ్ళడం జరిగింది. సో, ఇక్కడ ఒక పని ఉండి ఇంటికి రావడం జరిగింది. ఎంతమంది ఈ ఇల్లుని గుర్తుపడతారో కామెంట్ చేయండి. సో, ఇక్కడ ఎన్ని మెమరీస్ ఉన్నాయో వెనక్కి తిరిగి చూస్తే ఏజ్ అవ్వటంతో పాటు నా పిల్లలు పెద్దగా కూడా అవుతున్నారనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. సో, ఈ బ్యాక్ యార్డ్‌లో ఉన్న మొక్కలన్నీ చూసేటప్పటికి చాలా ఆనందం వచ్చింది. ఒకప్పుడు ఎంత గ్రీనరీగా ఉంటుండే ఈ ప్లేస్ అంతా. అక్కడ టోటల్ ఫ్యామిలీ ఏదైతే ఉందో అది మా పాప తీసుకొచ్చిందనమాట. అది అలానే ఉంది. అక్కడంతా మింట్ వేసాను. ఇన్ని సంవత్సరాలుగా ఆ మింట్ అలానే వస్తూనే ఉందంట. నా బ్యాక్ యార్డ్‌లో గాలా యాపిల్స్ సీడ్‌తో పెంచుకున్న మొక్కలు ఉంటుండే. కాకపోతే అదొక సీజన్‌కి చనిపోయాయిలేండి. యాపిల్స్ కూడా దానికి వచ్చాయన్నమాట. ఆ వీడియోస్ కూడా నా పాత వీడియోస్‌లో ఉన్నాయి. ఇక్కడంతా పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలు ఎంత గ్రీనరీగా ఉండేదో. ఈ గార్డెన్ బెడ్స్ చూస్తే నా వీడియోలో ఉన్నాయి ఇంకా పాత వీడియోస్‌లో. రకరకాల పంటలు పండించుకుంటుండే. ఇది వచ్చేసి బ్లాక్బెర్రీ మొక్క. సీజన్‌లో 3 నుంచి 4 కేజీల కాయలు వచ్చేటివి. తీగ ఉంటాయి, ముళ్ళులు తక్కువగా ఉంటాయి. సో, అవన్నీ అంత హెల్తీగా అనిపించలే మొక్కలన్నీ చూసేసరికి. అన్నీ ముడుచుకుపోయి వాటికి ఇంకా ప్రాపర్ కేర్ లేకుండా ఎలా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. సో, అవన్నీ చూసేసరికి బాధ వచ్చింది. సో, ఎన్నో బ్యూటిఫుల్ మెమరీస్ ఉన్నాయి.
పిల్లలు పెద్దగా అవుతూ ఉంటే అర్థమయ్యే విషయం ఏంటంటే మేము కూడా ఏజ్ అవుతున్నాము అని. సో వెనక్కి తిరిగి చూస్తే ఈ స్వీట్ మెమరీస్ మాత్రమే మిగిలిపోతాయి. డోర్కి అక్కడ హనుమాన్ స్టిక్కర్ కొన్ని సంవత్సరాల వెనక అంటించి పెట్టాను, అది అలానే ఉందన్నమాట. లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు అపార్ట్మెంట్లో నుండి సొంత ఇల్లు కొనుక్కొని అలా స్టెప్ బై స్టెప్ అలా ముందుకు వెళ్తూ కష్టాలు, సుఖాలు, నష్టాలు ఎన్నో చూసి ఎన్నో ఆటలు పోట్లు ఎదుర్కొని ఆ చిన్ని గుండె ఇక్కడ దాకా వచ్చింది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇవన్నీ మనం ఫేస్ చేస్తూనే ఉంటాము. కానీ వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు అప్పుడు పడ్డ ఆ కష్టాలు, ఒక టైంలో కన్నీళ్ళు కూడా అలా ఎండిపోతుండనేమో అని అనిపించే రోజులు కూడా ఉన్నాయి. సో అవన్నీ దాటుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్నిసార్లు తీసుకున్న నిర్ణయాలు తప్పని లేటుగా తెలిసింది. కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకున్నాం కాబట్టి వాటిని కరెక్ట్గా చేసుకునేలాగా ఎంతో ప్రయత్నం చేసి నిలబెట్టుకున్నామని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత తెలిసిన వారు వచ్చారు. సో వాళ్ళ ల్యాండ్స్ ఏదో చూపిస్తాము అని అంటే వాళ్ళతో పాటు ఇంకా అందరం బయటికి వచ్చాము. ఆ చుట్టుపక్కల నేను రౌండ్గా చూపిస్తుంది 10 acres land అనమాట. సో వీటి గురించి పెద్దగా డీటెయిల్స్ ఏం లేదు షేర్ చేయడానికి. సో మెమరీ కోసమని అదంతా రికార్డ్ చేసి పెట్టాను అనమాట. ఎవరైతే ఉన్నారో వారు అవన్నీ మాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది, ఎక్కడ ఎండ్ అవుతుంది, ఏంటి ఫ్యూచర్ డెవలప్మెంట్ అవన్నీ చెప్తా ఉన్నారండి. దాని మీద నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను డీటెయిల్డ్గా. సో దీని తర్వాత ఒక పాట్లాక్ కూడా ఉందన్నమాట. సో ఇటాలియన్ రెస్టారెంట్లో ఇంకా వంట వండే టైం లేదు కదా, అక్కడే ఫుడ్ కూడా ఆర్డర్ చేసాము, స్మాల్ ట్రేస్. మా హస్బెండ్కి వచ్చేసి రొసోటో చాలా ఇష్టము. ఆయన ఇంతకు ముందు కూడా ఆర్డర్ పెట్టారంట ఆఫీస్లో. సరే అని చెప్పేసి ఈ రొసోటో ఆర్డర్ చేసేసి దీని బట్టి లజానియా, నాకు లజానియా చాలా ఇష్టము. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, అమెరికన్ రెస్టారెంట్, దాంట్లో లజానియా సూపర్ ఉంటుంది. వాళ్ళు వెజ్ మెన్యూ తీసేశారనమాట. అసలు నేను ఎంత ఫీల్ అయ్యానంటే అంతా ఇంత కాదు. ఇక మా హస్బెండ్ ఎప్పుడు ఇటాలియన్ రెస్టారెంట్స్కి వెళ్ళినా నాకు లజానియా ఇష్టమని తను ప్యాక్ చేయిస్తూ ఉంటారనమాట. రొసోటో ఏమో ఆయన హార్ట్ ఫేవరెట్. ఇది దీని గురించి చెప్పాలి, రైస్ లావుగా కనిపిస్తూ ఉంటుంది కానీ ఇది చీజ్లో ఉడకబెడతారంట. అది వేడివేడిగా తింటే క్రీమీగా, చీజీగా, ఎంతో సాఫ్ట్గా భలే బాగుంది. ఇది చల్లారిపోయింది, తిన్నంత అందరూ తినేసాక మిగిలింది మళ్ళీ ఇంటికి తీసుకురావడం జరిగింది.
ఇవన్నీ మష్రూమ్ అండ్ చీజ్తో చేస్తారంట. రైస్ కొంచెం లావుగా ఉంటుంది, కానీ వేడి వేడిగా తింటే అసలు మనకి తెలీదు, అలా నాలుక పైన మెల్ట్ అవుతుందన్నమాట. దీని తర్వాత లజానియా కూడా ఆర్డర్ చేసాము. అండ్ లజానియా అంత నచ్చలేదు, పర్లేదు, ఓకే ఓకేగా ఉందన్నమాట. మా హస్బెండ్కి బాగా గుర్తుపెట్టుకొని తెస్తారు ఎక్కడికి వెళ్ళినా. ఆయన ఒకసారి ఫస్ట్ తినేసి ఆయనకి నచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ మళ్ళీ అక్కడికి తీసుకెళ్తూ ఉంటారనమాట. సో ఈరోజు పాట్లాక్లో అందరికీ నచ్చింది ఈ ఫుడ్ అనమాట. ఈరోజు షార్ట్ అండ్ స్వీట్ వీడియో చేస్తున్నానని అనుకుంటున్నాను, ఫుల్ వీడియో కూడా చేయట్లేదండి. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.